శ్రీకాళహస్తి స్వర్ణముఖి నదిని ప్రక్షాళన చేయాల్సిందిగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన స్వర్ణముఖి నదిపై నుంచి ప్రభుత్వ అధికారులతో కలిసి స్వర్ణముఖి నది పరివాహక ప్రాంతాన్ని పరిశీలించారు. స్వర్ణముఖిలోని వ్యర్థాలను, అదేవిధంగా ఇక్కడ సంచరిస్తున్న పందులను తొలగించాల్సిందిగా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రానున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని స్వర్ణముఖి నది పరిశుభ్రంగా ఉంటే దేవస్థానం దర్శనార్థానికి వచ్చే భక్తులకు స్నానాది కార్యక్రమాలు, పూజలు నిర్వహించుకోవడానికి అనువుగా ఉంటుందని, కావున స్వర్ణముఖి నదిలో ఉన్న వ్యర్థాలను, చెత్తా చెదారాలను తొలగించాల్సిందిగా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
పందులు గిందులు అని ఎక్కడ పంది కనిపిస్తే ఆడ పట్టి చంపుతారో. ఇవన్నీ రే ఇవన్నీ టిప్పర్ పెడతాము, ఇవన్నీ టిప్పర్ పెట్టుకొని కొంచెం బడ్జెట్ లేదు. ఆ కింద చూడు, ఏందో కింద చేసుకొని ప్రాపర్గా we have to design such way our temple town should be the best town in the country, not in our state. వచ్చిన తర్వాత ఈ ఐదేళ్లలో ఎట్లా చేశారు అబ్బా, భలే చేశారు. ఓకేనా? Be a part of మీ పేరు తల్లి బయట పంపించారు కదా, దాన్ని కొంచెం క్లీన్ చేసి చెత్త. ఏం సార్ పందులు ఇది సార్ నాకు కొంచెం ఓసిడి క్లీన్ చేయించు.